సో అందరికీ hi, welcome to UVK gaming. So ఫైనల్గా మనకు BGMIలో UCF event అయితే వచ్చింది. అండ్ అట్నే M416 ఒక స్పిన్ అయితే వచ్చిందన్నమాట. సో ఆ స్పిన్ అనేది మనకు PUBG మొబైల్లో వచ్చింది అండ్ BGMIలో వచ్చింది ఈ రోజే. సో ఈ M416 spin అనేది మనం తక్కువ రేట్లో ఎట్లా తిప్పాలి అండ్ తక్కువ రేట్లో మనకు ఈ గన్ స్కిన్ వచ్చే అవకాశం ఎట్లా ఇంక్రీజ్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పైన మనకు మినీ ఈవెంట్స్ అనేది స్క్రోల్ అవుతున్నా చూడండి. సో జస్ట్ అక్కడ 7 అని చెప్పేసిన కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు మన అల్టిమేట్ సెట్ స్పిన్ అయితే వచ్చింది అనమాట. జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. సో ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకైతే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఈ స్పిన్ అనేది మనకు ఫిబ్రవరి 21 మార్నింగ్ 5:30 వరకు అయితే ఉంటుంది ఈ రోజు నుంచి. సో మనం రివార్డ్ సెంటర్ పోతే మనకి ఇలా ఏమేమి యాడ్ చేసారంటే ఒక అల్టిమేట్ సెట్ యాడ్ చేసారు అండ్ ఇంకోటి M416 add చేసారు అన్నమాట. సో అల్టిమేట్ సెట్ బాగున్నది అండ్ M416 మాత్రం ఇంకా బాగున్నది అన్నమాట. నాకు బాగా నచ్చింది, అప్గ్రేడబుల్ కాబట్టి చాలా బాగున్నది. సో మీకు ఏది నచ్చింది? M416 నచ్చిందా, అల్టిమేట్ సెట్ నచ్చిందా? నాకైతే M416 నచ్చింది. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ ట్రిక్ వచ్చేసి మనకు డైలీ మన ఫస్ట్ స్పిన్ వచ్చేసి 10 యూసీతో అయితే తిప్పుకోవచ్చు అన్నమాట. ఇట్లా మనకు ఇది 27 డేస్ అయితే ఉంటుంది స్పిన్ అనేది. కాబట్టి మీరు 27 స్పిన్స్ అనేది జస్ట్ 10 యూసీతో, డైలీ 10 యూసీతో అయితే స్పిన్ తిప్పుకోవచ్చు. ఒకవేళ లక్ ఉంటే మీ 27 స్పిన్స్లలోనే మీకు అప్గ్రేడబుల్ గన్ స్కిన్ వస్తుంది అండ్ అల్టిమేట్ సెట్స్ వస్తుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ట్రిక్ అన్నమాట. సెకండ్ ట్రిక్ ఏంటిదంటే మనకు ప్రైమ్ అండ్ ప్రైమ్ ప్లస్ ఉన్నాయి కదా మనకు BGMIలో. సో ఈ రెండు అయితే బై చేసుకోండి. బై చేసుకుంటే మనకు ప్రైమ్లో 9 UC watches వస్తాయి అండ్ ప్రైమ్ ప్లస్లో మనకు 28 UC watches అయితే వస్తాయి. సో మొత్తం ప్రైమ్ అండ్ ప్రైమ్ ప్లస్ కలిపితే మనకు 37 UC watches అయితే వస్తాయి. అండ్ ఒకవేళ మీరు already prime and prime plus subscription buy చేసుకుని ఉంటే, సో ఆల్రెడీ మీ దగ్గర వాచెస్ అయితే ఉండే ఉంటాయి. సో ఇప్పుడు కరెంట్ ఉన్న prime and prime plus subscription అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుంటారు కదా, ఎట్లాగో ఈ ఈవెంట్ మధ్యలోనే ఉంటుంది అన్నమాట నెక్స్ట్ పర్చేస్ అనేది. సో అప్పుడు మీకు ఇంకో 37 UC watches అయితే వస్తాయి. ఇట్లా మీకు 74 UC watches అయితే రెండు కలిపి. ఒకవేళ మీరు లాస్ట్ టైం బై చేయకపోతే లైట్ తీసుకోండి, ఓన్లీ 37 UC వాచెస్తో అయితే మేనేజ్ చేసుకోండి. సో ఇట్లా మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకు 100 స్పిన్స్ అయితే, సో 100 స్పిన్స్లలో మనకు జెమ్స్ వస్తాయి. ఆ జెమ్స్తో మీరు M416 అయితే రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీకు ఈ స్పిన్స్లలో ఏం రాకపోయింది అనుకోండి, జెమ్స్ రాకపోయింది అనుకోండి, మనకు ఎట్లాగో రాయల్ పాస్ ఉంది కదా, సో రాయల్ పాస్లో మనకు 50 UC watches అయితే యాడ్ చేసారు. జస్ట్ మీరు రాయల్ పాస్ కంప్లీట్ చేసుకోండి, 50 UC watches అనేది మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. మధ్యలో మధ్యలో ఉంటాయి చూడండి, సో అక్కడక్కడ కింద ఉంటాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు 50 UC voucher ఉన్నది. ఇట్లా మనకు UC watches అయితే ఉంటాయి, అవి మీరు కలెక్ట్ చేసుకొని అలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఒకవేళ డీల్ వాచెస్ ఉంటే ఆ డీల్ వాచెస్తో మీరు ఈ 50 UC voucher అనేది రెడీమ్ చేసుకోవచ్చు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ అట్లనే మీ దగ్గర ఒకవేళ BP coins ఉన్నాయి అనుకోండి, BP coins ఉంటే మనకు షాప్లో ఉంటాయి కదా రెడీమ్ సెక్షన్లో, సో అలా సార్ మీరు బై చేసుకోవచ్చు అన్నమాట. సో ఇవన్నమాట ట్రిక్స్ అనేది. సో మ్యాక్సిమం మీరైతే యూసీ అనేది ఎక్కువ స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయకండి, ఏదో తక్కువ తక్కువ యూసీ స్పెండ్ చేయండి కానీ ఎక్కువ అయితే స్పెండ్ చేయకండి. అండ్ నేను ఇప్పుడు చెప్పిన ట్రిక్స్ వల్ల మీకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం 1500 రూపీస్ దాకా అయితే ఖర్చు అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి యూసీఎఫ్ ఈవెంట్ అయితే వచ్చింది. జస్ట్ ఈవెంట్లో పోతే ఫస్ట్ ఈవెంటే మనకు యూసీఎఫ్ ఈవెంట్ అన్నమాట. సో ఈసారి యూసీఎఫ్ ఈవెంట్ అయితే మంచిగా తీసుకురాలే వాడు, మొత్తం ఆగమాగం తీసుకొచ్చిండు. మొత్తం మనకు మెటీరియల్స్ ఇచ్చిండు అన్నమాట, మెటీరియల్ స్క్రాప్ అయితే ఇచ్చిండు, వేస్ట్ ఇది. సో ఈసారి యూసీఎఫ్ ఈవెంట్ అయితే లైట్ తీసుకోండి, అంతకన్నా ఏం పర్చేస్ చేసుకోకండి, లైట్ చేసుకోండి. నెక్స్ట్ యూసీఎఫ్ ఈవెంట్ అయితే మంచిగా వస్తుంది, సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ మనకు సూపర్ రివార్డ్స్ అయితే వచ్చింది, యూసీ స్పెండింగ్ ఈవెంట్ అయితే వచ్చిందన్నమాట. సో ఇది మనకు 42 డేస్ అయితే ఉంటుంది. సో మీరు యూసీ స్పెండ్ చేస్తాంటే మనకి రివార్డ్స్ అనేది అన్లాక్ అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఇవన్నమాట ఈవెంట్స్ అనేది మనకు BGMIలో ఈ రోజు వచ్చిన ఈవెంట్స్ అనేది. సో అర్థమైంది అనుకుంటాను ప్రతి ఒక్కటి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thank you so much for watching. Bye bye.